Hi friends, welcome back. అందరికీ జున్ను అంటే ఇష్టం ఉంటుంది కదా! కానీ అందరికీ జున్ను పాలు దొరకవు. అందుకనే జున్ను పౌడర్‌తో జున్ను ఎలా పర్ఫెక్ట్‌గా చేసుకోవాలో ఈరోజు చూపిస్తాను. ఇక్కడ హాఫ్ లీటర్ వరకు మిల్క్ తీసుకోవాలి. అంటే 2 కప్స్ వరకు. 2 కప్స్ మిల్క్‌కి ముప్పావు కప్పు వరకు బెల్లం పడుతుంది. కరెక్ట్ స్వీట్‌నెస్ సరిపోతుంది. ఈ జున్నుకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదే, కామధేను జున్ను పౌడర్. ఈ పాలల్లో జున్ను పౌడర్ వేసేసి బాగా కలుపుకోవాలి. ఉండలేం లేకుండా బాగా విస్క్ చేసుకున్న తర్వాత మరో గిన్నెలోకి ఈ పాలని వడకట్టుకొని తీసుకోవాలి. లేదంటే బెల్లంలో ఏమైనా ఉండే ఛాన్స్ ఉంటుంది. ఈ పాలల్లోకి హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడి, హాఫ్ స్పూన్ వరకు సొంటి యాలకుల పొడి, చిటికెడు సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. స్వీట్ ఎందులోకైనా చిటికెడు సాల్ట్ వేసుకుంటే దాని టేస్ట్ డబుల్ అవుతుంది. ఇప్పుడు ఒక కడాయిలో అడుగున స్టాండ్ పెట్టుకొని 2 గ్లాసెస్ వరకు వాటర్ వేసుకొని మనం కలిపి పెట్టుకున్న జున్ను పాలను అందులో పెట్టేసుకొని పైన మూత పెట్టుకొని లిడ్ పెట్టేసుకొని 20 మినిట్స్ పాటు, అంటే 5 మినిట్స్ హై ఫ్లేమ్‌లో, 15 మినిట్స్ పాటు లో ఫ్లేమ్‌లో కుక్ చేసుకుంటే రెడీ అయిపోతుంది జున్ను. ఇప్పుడు మూత తీసి టూత్‌పిక్ కానీ చాక్ కానీ గుచ్చి చూస్తే పాలలాంటి మిశ్రమం ఏమీ అంటుకోకపోతే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు 1 అవర్ పాటు పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత అంచులను కొంచెం లూజ్ చేసుకొని పైన ప్లేట్ పెట్టుకొని డీమోల్డ్ చేసుకుంటే అంతే, యమ్మీ యమ్మీ జున్ను పాలు లేకుండా జున్ను పౌడర్‌తో పర్ఫెక్ట్ జున్ను రెడీ. ఈసారి జున్ను తినాలనిపించినప్పుడు జున్ను పాలు లేవే అని ఆలోచించకుండా ఇదే పద్ధతిలో జున్ను పౌడర్‌తో ఒకసారి ట్రై చేయండి. నచ్చితే మాత్రం లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.